కావలి మండలంలోని నడింపల్లి ప్రాథమిక పాఠశాలలో వాసవి సెవెన్ లయన్స్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ముప్పై ఐదు మంది విద్యార్థులకు పలకలు, పుస్తకాలు, విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సెవెన్ లయన్స్ సభ్యులు గాదంశెట్టి వేణు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాదర్తి నాగరాజు, పెసల పవన్, సువర్ణ శ్రీనివాసులు, పెట్టుగాని రమేష్, రాజా సుబ్బారావు, శ్రీధర్, గ్రామ టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూడా బాబు, బాబు. అందరికీ నమస్కారం. ఈరోజు నడింపల్లి ప్రాథమిక పాఠశాలకి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఇక్కడ కొన్ని ఉపకరణాలు, బుక్స్ అయితే కానీ స్లేట్ అయితే కానీ అవసరం ఉందని చెప్పి మధు సారు, సానం కృష్ణ గారు చెప్పిన మీదట మా వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ తరఫున మేమందరం కూడా బుక్స్ కానీ మరియు కొన్ని చిన్న చిన్న స్నాక్స్ కానీ తీసుకొని వచ్చి పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు అన్ని స్కూల్స్లో కూడా ప్రభుత్వం తరఫున క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటున్నారు. బిఈడి క్వాలిఫైడ్ టీచర్స్ ఇక్కడ పిల్లలకి పాఠాలు చెప్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాము, మనకు కార్పొరేషన్ స్కూల్లో అధిక ఫీజులు ఇచ్చేసి అక్కడ అన్క్వాలిఫైడ్ టీచర్ల దగ్గర మన పిల్లలకి పాఠాలు చదివిస్తున్నాం. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే కానీ మరియు పేద సం- పేదలకు సంబంధించిన ఫ్యామిలీస్ అయినా కానీ ఆర్థికంగా చిరిగిపోయే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి. క్వాలిఫైడ్ టీచర్లు ఉన్న చోట ధనికులు అయితే కానీ, మిడిల్ క్లాస్ అయితే కానీ, మరియు పేదవాళ్ళు అయితే కానీ చదువుకుంటే మంచి నాలెడ్జ్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు అందరూ గమనించాలి, మన అన్ని కూడా సివిల్స్లో చూస్తే కూడా నూటికి తొంభై శాతం నిరుపేదలే ఐఏఎస్ అయిన సందర్భాల్లో మన పేపర్లో కూడా చాలా మందిని చూస్తూ ఉన్నాము. అందువల్ల ఏంటంటే అందరూ కూడా ఈ ప్రాథమిక పాఠశాలలు అని చెప్పి చిన్న చూపు చూడకుండా అందరూ కూడా పిల్లల్ని ఇక్కడ చేర్పించి ఇక్కడ చదివించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ మిక్కిలిగా ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు స్కూలు హెడ్ మాస్టర్ సానం కృష్ణ గారు కానీ, మా మిత్రుడు మధు సార్ అయితే కానీ, మా మిత్రుడు మరియు వెంకటేశ్వర గారు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుగుతూ నాకు ఎంతో సంతోషంగా ఉంది. మా చేత ఇటువంటి సేవా కార్యక్రమం చేసినటువంటి ఏ, వి- ఉపాధ్యాయులు మధు సార్కి, కృష్ణ గారికి కూడా మా సెవెన్ లయన్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నడింపల్లి ప్రాథమిక పాఠశాలకు చేసినటువంటి వాసవి సెవెన్ లైన్ క్లబ్ సభ్యులందరికీ నమస్కారాలు. సెవెన్ లైన్ క్లబ్ వాళ్ళు నాకు తెలిసి చాలా ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు కావలిలో నిర్వహిస్తూ ఉన్నారు.
ఈ కార్యక్రమం ఈ ఇందులో భాగంగా మా సహోపాధ్యాయులు మధు గారు మా మిత్రుడు నాగరాజు గారిని, వేణన్నని అడగటం, పాఠశాలకు సంబంధించి యానాదుల పిల్లలు దాదాపుగా తొంభై శాతం యానాదుల పిల్లలే ఉంటారు. ఆ పిల్లలకి సంబంధించి బుక్స్, పలకలు, పెన్లు, పెన్సిళ్ళు ఇటువంటివి అడగటం జరగటం అడగటం జరిగింది. వెంటనే నాగరాజు గారు స్పందించి వాళ్ళ సభ్యులందరికీ తెలియజేసి ఈరోజు మా పాఠశాలకు విచ్చేసి మా పిల్లలందరికీ ఈ ఈ ముప్పై ఐదు మంది పిల్లలకు ఈ ఉపకరణాలను ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మీ వాసవి లయన్స్ కావలి ప్రజలందరికీ, చుట్టుపక్కలందరికీ కూడా మరిన్ని సేవా కార్యక్రమాలతోటి ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ సెవెన్ స్టార్ తరపు నుంచి మా ఊరికి ఎక్కడో మారుమూల గ్రామంలో ఒక విలేజ్లో తెలుసుకొని సార్ వాళ్ళ తరఫున రావడం అనేది ఇలా నాగరాజన్నకి, రాజసేనన్నకి అందరికీ మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఊరి తరపు నుంచి. మేము మా ఊరు గుర్తించి, అంటే వచ్చే దావలో చాలా ఊర్లు ఉండేవి, కానీ మా స్కూల్ సార్ వాళ్ళు కూడా వీళ్ళు గుర్తించి వాళ్ళకి చెప్పి చేయటం, వాళ్ళ ఎక్కువ ప్రాధాన్యత చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అట్లా నాగరాజన్నకి, సీనన్న వాళ్ళకి కూడా బాగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
నడింపల్లి గ్రామస్తులు మరియు ఈరోజు విద్యార్థిని విద్యార్థులకి పలకలు మరియు నోట్ పుస్తకాలు మరియు వివిధ రకాలైనటువంటి తినుబండారాలు అన్నీ కూడా సప్లై చేయడానికి మనం కోరిన వెంటనే ఎంతో సహృదయంతో వారి యొక్క పెద్ద మనసుతోటి ఇక్కడికి విచ్చేసినటువంటి వాసవి సెవెన్ లయన్స్ సభ్యులు అందరికీ కూడా ఆ హృదయపూర్వక నమస్కారం. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు ముఖ్యంగా ఈ నడింపల్లి గ్రామానికి మన మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలకు రావడానికి ప్రధానమైనటువంటి కారణం మేము మేము రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము. అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా మిత్రులేను. వారికి ఒక చిన్న మన పాఠశాల తరపున ఒక చిన్న విన్నపం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి పిల్లలందరూ కూడా ఎక్కువ మంది ఎస్టీ మరియు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు నైంటీ పర్సెంట్ పిల్లలు వారే. వారికి ఈరోజు మేము పలకలు కానివ్వండి, అట్లాగే పెన్నులు, పెన్సిల్స్, అట్లాగే నోట్ బుక్స్ ఇవన్నీ కూడా అవసరం అవుతాయి, కొంచెం హెల్ప్ చేయమని చెప్పేసి మన ముఖ్య ముందు మన పాదర్తి నాగరాజుని అడగటం, ఆయన వెంటనే వారి యొక్క సభ్యులు అందరినీ గాదంశెట్టి వేణన్న, అట్లాగే సేనన్న, వీళ్ళందరితోటి కూడా పవన్ గారు, అట్లాగే వీళ్ళు సీను గారు అందరూ కూడా వీళ్ళందరితోటి వాళ్ళ సభ్యులందరితోటి సంప్రదించి వెంటనే మాకు మీకు పలానా తేదీ వస్తాము, మీకు ఆ విధంగా పిల్లలకి అందరికీ కూడా పిల్లలతోటి కొంత సమయం మేము కూడా స్పెండ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక పెద్ద మనసుతోటి వాళ్ళు వెంటనే అడిగిన వెంటనే మాకు ఈ విధంగా ఆ పిల్లలకి ఆ విద్యా ఉపకరణాలు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.